బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అభ్యర్థిగా మీరందరూ కూడా నియోజకవర్గంలో నేనుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా చేపట్టడానికి కూడా నేను మనవి చేస్తాను. తప్పనిసరి కూడా తప్పనిసరి కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఆలోచన ఉంది. ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మనం అనేక విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి సాధికారత న్యాయం కోసం ఈ వర్గాల అభివృద్ధి చెందాలంటే ఆలోచనతో పయనిస్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తప్పనిసరిగా తీసుకెళ్తాను. ఈ నియోజకవర్గంలో రెండు పర్యాలుగా చేసినట్టు నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోని, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతోని టికెట్ ఇస్తానని కూడా నేను ఆశిస్తున్నాను. మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఆయన యొక్క ఆశీస్సులతోని, ఆయన యొక్క అండదండతోని నేను ఆయన కోరుతాను. తప్పనిసరి కూడా ఆయన ఆదేశాలతో ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో తప్పనిసరి కూడా మీరు ఆశీర్వదిస్తారని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జంగా కృష్ణమూర్తి గారు.